అయ్యా ముఖ్యమంత్రి revanth రెడ్డి గారు, hydra వ్యవస్థను ఏదైతే తీసుకొచ్చి పేద మధ్యతరగతి కుటుంబాల మధ్యలో చిచ్చు పెట్టిరో ఒకసారి వారి యొక్క ఆర్తనాదాలు మీరు ఒకసారి వినాలని చెప్పి ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నా. చూడండి.
ఇంత అన్యాయమా revanth, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మీ కొడుకు ఓటేసినాం నాయనా, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నా, కానీ ఇంత అన్యాయమా నాయనా? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు, నాకు టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప నా కొడుకు రూపాయి రూపాయి పెట్టి నా
ఆ తల్లి ఏమంటుంది తెలుసా? నాయన మేము కూడా నీకే ఓటేసినాము, మాకు కొంచెం టైం ఇస్తే, నోటీసులు ఇస్తే మేము వెళ్ళి మేము మా సామాన్లు తీసుకొని మేము బయటికి వెళ్తాము, వేరే వేరే దగ్గర రెంట్ తీసుకొని ఉంటామని చెప్పి గోస పడుతుంది. అదే నీ అన్నకైతేనేమో నెల రోజుల టైం ఇస్తే నేను మొత్తం సామాన్ తీసుకొని సర్దుకొని పోతా అని చెప్పి నీ అన్నకు నోటీసులు ఇప్పిస్తావు. మరి ఈ పేద ప్రజలు ఏం చేసారు ఒకసారి చూడు, ఈయన గోస చూడు, చూడు చూడు. ఆ సామాన్యుడి బాధ ఎవరికి చెప్పుకోవాలి? మీలాక వందల కోట్లు వేల కోట్లకు పడగలెత్తి వాళ్ళు ఏం ఫామ్ హౌస్లు కట్టుకోవట్లేదు, వాళ్ళు ఏం విల్లాలు కట్టుకోవట్లేదు, వాళ్ళు ఏం అపార్ట్మెంట్ కట్టుకోలేదు నాయన. వాళ్ళకున్న ఏదో అరవై డెబ్బై గాజాల గజాల భూమిలో వాళ్ళు చిన్న ఇంటి నిర్మాణం నిర్మాణించుకుంటున్నారు. దాన్ని కూడా మీరు అట్లీస్ట్ నోటీసులు ఇవ్వకుండా మీరు కూలగొడితే అందులో ఉన్నటువంటి సామాన్ ఏమైపోతుంది, వారి యొక్క అక్కడ ఉన్నటువంటి జ్ఞాపకాలు ఏమవుతున్నాయి? ఒకసారి కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించండి. ప్రతిసారి రూల్స్ అండ్ రెగ్యులేషన్సే కాదు revanth రెడ్డి గారు, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోటి కాదు, కొన్ని కొన్ని చట్టాలలో మానవీయ కోణం కూడా జోడిస్తే బాగుంటుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇక్కడ చూడు, వీళ్ళ వీళ్ళ భార్య ప్రెగ్నెంట్ అంట.
ఇప్పుడు వస్తున్నాయిరా.
ఇక్కడ చూడు,
ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా?
ఇక్కడ చూడు,
నాకు అసలు బూతులే రావట్టున్నాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అది సామానన్నా పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్నా మాట్లాడుతున్నాం కదా.
ఇక్కడ చూడు, సామాన్ కోసం నల్లాడుతున్నారంట వాళ్ళంతా.
ఇటు ఇటు మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? ఆ కాపాడడం కోసం చేస్తున్నాను అని అంటున్నారు. ఆ, ఇదేనా ప్రభుత్వమేనా ఇది?
ఏంటి ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇంతనా? మమ్మల్ని ఇంకా తగలబెట్టేయండి ఒకరోజు, ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఒకరోజు ఇంకా తగలబెట్టేయండి నన్ను. ఈ కొట్లాటలు, ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి, ఒకరోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు.
అగో తల్లి ఏం ఏం గోసపడుతుందంటే, మమ్మల్ని రోజు ఎందుకు హింసిస్తారు, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు, ఒకటేసారి పెట్రోల్ తీసుకొచ్చి మా మీద పోసి అంటిస్తే ఒకటే నాడు చచ్చిపోతాం కదా, ఈ బాధలు మాకెందుకు, ఈ గోసలు మాకెందుకు అని చెప్పి ఎంత ప్రజా ఆగ్రహం వస్తుందా చూడు, ఒకసారి ఆలోచన చేయండి. రేపు పొద్దున రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో నువ్వు ఏ విధంగా గెలుస్తావు revanth రెడ్డి గారు, మీరు ఏ విధంగా మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ ప్రజలే కదా ఓట్లేసింది మీకు, రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా ఓట్లేసేది కూడా వీళ్ళే కదా. ఒకసారి చూడు ఆ తల్లి గోస చూడు ఒకసారి చూడు.
నేను ఎప్పటికైనా సచ్చేదే, ఇంకేం చూస్తాము?
చూడు, దయచేసి మేము చేతులెత్తి చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే revanth రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా కొంచెం మానవీయ కోణంలో ఆలోచించి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి ముందుగా ఒక పదిహేను రోజుల టైం ఇచ్చి నోటీసులు సర్వ్ చేయండి. ఆ తర్వాత వారిని ఆ వారి యొక్క ఇంటి నిర్మాణాలు ఆక్రమంగా ఎవరైతే కట్టిరో వారి యొక్క నిర్మాణాలు మొత్తం నేలమట్టం చేయండి. దాన్ని ప్రతి ఒక్కరు స్వాగతిస్తారు. అంతే తప్ప మీరు ఎడాపెడా చెప్పకుండా రాత్రికి రాత్రి అర్ధరాత్రి పోయి వాళ్ళని కూలేస్తే ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ గోస? రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి రాజుకే గోస గోస చెప్పుకుంటే మీరు వినకపోతే మరి వాళ్ళ గోస ఎవరికి చెప్పుకోవాలి? అక్కడ మాజీ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లోనేమో ఆయన పండుకుంటాడు, ఆయనకు ప్రజల కష్టాలు పట్టవు. మరి ఎవరు చూడాలా? ఒకసారి మానవీయ కోణంలో ఆలోచించి వెంటనే తక్షణమే నిర్ణయం తీసుకొని వారికి నోటీసులు సర్వ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం revanth రెడ్డి గారు.